చూశారు కదా, మా ఏరియా ఇంత ప్రశాంతంగా ఉంటుంది. ఇలాంటి ప్రశాంతమైన జీవితం గడపడం ఎవరికి ఇష్టం ఉండదు? మాకైతే చాలా ఇష్టం. మరి మీకు ఇష్టమా లేదా అన్నది నాకు తెలవాలంటే మీరు కమెంట్ చేస్తేనే దాన్ని తెలుస్తుంది. తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. నాకు పెళ్ళైన కొత్తలో మా అమ్మ వాళ్ళ సైడ్ అంతా అనుకున్నారు నేను తీసుకుపోయి అడవిలో ఉంచేస్తున్నామని. అంటే నలుగురితో ఉండిపోయాం కదా, సడన్గా తీసుకుని వచ్చి ఇలాంటి అడవిలో ఉంచేసామే అనేసి మా నాన్నమ్మ ఎక్కువగా ఫీల్ అయిందనమాట. ఇక్కడికి వచ్చినప్పుడంతా చెప్తుంది, చుట్టూర్న గ్రిల్ వేసుకో, భద్రంగా ఉండు, ఎవరు తలుపు తట్టినా తెరవకు, భయంగా ఉంది, ఇలాంటి అడవిలో ఉంచేసిపోవాలంటే నాకు మనసే రాలేదు అని చాలాసార్లు చెప్పారన్నమాట మా నాన్నమ్మ. వాళ్ళకి ఎందుకు అలా అనిపించింది అని నేను కూడా చాలా ఆలోచించేదాన్ని. ఎందుకంటే ఊర్లో అంటే అందరూ చుట్టూరున ఉంటారు కదా, ఇక్కడ కూడా ఉన్నారు. కాకపోతే వాళ్ళకి ఇల్లుల కంటే ఎక్కువ చెట్లు కనబడటంతో నన్నేదో అడవిలో ఉంచేసి వెళ్ళిపోతున్నామనే ఫీలింగ్ ఎక్కువైపోయింది. ఫోన్ చేసినప్పుడెల్లా, ఇక్కడికి వచ్చినప్పుడెల్లా అదే పాట అనమాట. మీరు సపరేట్గా ఇల్లు చూసుకుని వెళ్ళిపోండి, అక్కడ ఉండకండి, నాకు దిగులుగానే ఉంది నీ పైన అని చెప్తూనే ఉంటుందన్నమాట. కాకపోతే నాకు ఇక్కడ ఉండడమే చాలా ఇష్టం. బయట ఇల్లు చూసుకుని వెళ్ళినా కూడా ఆ పొల్యూషన్, సౌండ్స్ అవన్నీ మనకి సెట్ అవుతుందా అనేలాగా అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఇక్కడ ఉండి ఉండి అలవాటైపోయిందో ఏమో మరి, లేచిన వెంటనే చుట్టూర్న చెట్లు చూస్తే ఎక్కడ లేని పాజిటివ్ వైబ్స్ అన్నీ వచ్చేస్తుందన్నమాట. ఇక ఎలాంటి ఆలోచనలు, బాధ ఏమున్నా సరే కాసేపు మిద్ది పైనకో లేకుంటే వెనక పక్కో ముందు పక్కో చూస్తే చాలు, అన్ని బాధలు ఏదో మ్యాజిక్ చేసినట్లు ఫటాఫట్ ఎగిరిపోతుందన్నమాట. చెట్లలో అంత మాయ ఉంది, అదేదో మనతో మాట్లాడుతున్నట్టే అనిపిస్తుంది. ఒక్కోసారి కూర్చుని గమనించామనుకో మనల్ని పలకరిస్తున్నట్టే అనిపిస్తుంది ఆ చెట్లు. చెట్లు గోల ఎక్కువైపోయిందని అనుకోకండి, నాకు అనిపిస్తున్నదే మీతో చెప్తున్నానంతే. ఇక మా నానమ్మ అలా చెప్పిందని మా నానమ్మ పైన నాకు ఎలాంటి కోపము లేదు, బాధ లేదనమాట. ఎందుకంటే ఆమెకి నా పైనుండే ప్రేమ అలాంటివి. నన్ను అంత ముద్దుగా పెంచింది కాబట్టి తనకి ఇలాంటి అడవిలో ఉంచేసి వెళ్ళిపోతున్నాం అనే దిగులు సహజమే, ఎవరికైనా వస్తుంది. చుట్టూర్న మనుషులతో పెరిగిన అమ్మాయిని సడన్గా తెచ్చి ఇలా చెట్ల మధ్యన వదిలేసామే అనే బాధ కంపల్సరీ వస్తుంది కదా, అలాంటి బాధే మా నాన్నమ్మది కూడా. కాకపోతే నా ఆలోచనలు ఎలా ఉంటుందంటే, నాకు ఉన్నంతలో నేను బతకాలి, ఇంకొకరిని చూసో లేకుంటే నాకు అది లేదు ఇది లేదని బాధపడ్డాననుకో నాకు ఉండే సంతోషం కూడా పోతుంది. సో నాకున్నంతలో నేను బతకాలని పెళ్ళైన కొత్తలోనే నేను మైండ్లో ఫిక్స్ చేసుకున్నాను అనమాట. అంతకు ముందు సంగతి ఏంటి అనేదాన్ని ఆలోచిస్తున్నారు. అంతకు ముందంటే అమ్మా నాన్న అన్ని బాధ్యతలు చూసుకుంటారు కాబట్టి అంతకుముందు అలాంటి ఆలోచనలు అన్నీ ఉండవు. పెళ్ళైన తర్వాతే మనకి బరువు బాధ్యతలన్నీ పెరిగిపోతుందనమాట. పెళ్ళైన తర్వాత మన హస్బెండ్ బాగానే చూసుకుంటారు, కాకపోతే మనకంటూ కొన్ని బాధ్యతలు బరువులు అన్నీ పెరిగిపోతుంది కదా, అలాగన్నమాట.
నేను పెళ్లి చేసుకుని వచ్చిన మొదట్లో నాకు అస్సలు ఏమీ తెలియదనమాట. కాకపోతే నాకు అన్నీ తెలుసు, నాకు అన్నీ వస్తుంది అనే ఫీలింగ్లో బతికేసానన్నమాట కొన్ని రోజుల వరకు. అంటే ఏమీ తెలియదంటే ఇంటి పని, వంట పని అలాంటివన్నీ కాదు. అవన్నీ మా అమ్మ చెవులు పిండి మరీ చిన్న వయసులోనే నేర్పించేసింది. ఇల్లు ఎలా శుభ్రం చేసుకోవాలి, ఇంటి పనులు, వంట పనులు ఎలా చేసుకోవాలని మా అమ్మ చిన్నప్పటి నుంచే బాగా ట్రైనింగ్ ఇచ్చేసింది అనమాట. ఆడపిల్లవి నువ్వు ఇది నేర్చుకోవాలి, ఆడపిల్లవి నువ్వు ఇది చేయాలి అని ప్రతి ఒక్కదానికి, ప్రతి ఒక్క పనికి ఆడపిల్లవి నువ్వు చేయాలి, ఆడపిల్లవి నువ్వు చేయాలి. ఇలా విని విని విసుగు కూడా వచ్చేసింది నాకు కొన్ని రోజులకి. మళ్ళీ కొన్ని రోజులకి అవునేమో ఆడపిల్లలు ఇలానే ఉండాలేమో, ప్రతి ఒక్క పనిని నేర్చుకోవాలేమో అని నేర్చుకోవడానికైతే స్టార్ట్ చేశాను. అందువల్ల నాకు ఇంటి పని, వంట పని పెద్ద కష్టంగా ఎప్పుడూ అనిపించదు. చాలా ఈజీగా చేసేసుకుంటూ ఉంటాను. చుట్టూరున ఉండే మనుషుల్ని అర్థం చేసుకోవడానికి నాకు చాలా టైం పట్టింది. నేను ప్రతి ఒక్కరూ మన మనుషులే కదా, ఏమన్నా తీసుకుంటారు అనే మైండ్ సెట్లో నాకు మనసులో ఏమనిపిస్తుందో అలా సరదాగా చెప్పేస్తూ ఉంటాను. కాకపోతే అవతల వాళ్ళు కూడా తిను మన మనిషి అని అర్థం చేసుకోవడానికి చాలా టైం పడుతుందని అప్పుడు కాక తెలియదన్నమాట. అవతల వాళ్ళందరూ మన మనుషులు అనుకోవడంలో అస్సలు తప్పులేదు. కాకపోతే మనం కూడా వాళ్ళ మనిషి అని గుర్తించడానికి చాలా టైం పడుతుందని నాకు చాలా రోజుల తర్వాతే తెలిసింది. అప్పుడే రియలైజ్ అయ్యాను, ఓహో మనకేమీ తెలీదు, ఇక మీదటదా ఒక్కొక్కటిగా నేర్చుకుంటూ ఉన్నాము. మనం ఎంత సరదాగా ఉన్నా, ఎంత మన మనుషులు అనుకున్నా వీళ్ళు ఇప్పటికీ మన పైన తప్పులు కనిపెడుతూనే ఉన్నారు కదా అని చాలా రోజుల తర్వాత రియలైజ్ అయ్యానన్నమాట. వాళ్ళు తప్పులు చెప్తున్నారని కాదు, కానీ నాది తప్పుంటేనే తప్పని చెప్పుంటారు కదా, అందులో నేను తప్పని చెప్పడం లేదు. చిన్న చిన్న తప్పులు జరుగుతూనే ఉంటుంది. చిన్న వయసులో వేరే పెళ్ళి అయిపోయింది. సో నాకు తెలిసి తెలియకుండా మెచ్యూరిటీ కొంచెం తక్కువగా ఉండుండొచ్చు. అన్నిట్లో నాదే గొప్పని నేను చెప్పుకోను, ఎప్పుడు చెప్పుకోను. నాది తప్పుంటేనే అవతల వాళ్ళకి తప్పుగా కనిపించుండొచ్చు. కాకపోతే నాకు అది ఆ వయసుకి తెలియదన్నమాట. తెలిసేసరికి మనకి వయసు అయిపోయిందేమో అనే ఫీలింగ్ అయితే వచ్చేస్తుందన్నమాట. మనకి వయసు అయితే దాని మెచ్యూరిటీ కూడా కూడా వస్తుంది. సో మనకి వయసు అయిపోయింది అనే ఫీలింగ్లో అయితే బతికేస్తున్నాను ఇప్పుడు. కాకపోతే ఇప్పటికి కూడా నేను వాళ్ళందరినీ మన వాళ్ళని, ఇప్పటికి కూడా నాతో కాసేపు సరదాగా మాట్లాడితే చాలు వాళ్ళందరూ మన వాళ్ళే అని తెగ ఫీల్ అయిపోతాను. నాలో ఉండే పెద్ద మైనస్ పాయింట్ అదే అనిపిస్తుంది. ఒకరిపైన కోపం వచ్చినప్పుడు వెంటనే చూపించేవాళ్ళు కదా, నాకు అస్సలు అవి చేతే కాదనిపించేస్తుంది. నాకంటే చిన్న పిల్లలు కూడా ఈజీగా తిట్టేయగలుగుతారు. ఎవరన్నా ఆపోజిట్లో తిట్టారనుకో, ఎవరినో ఎందుకో మా పిల్లల్నే తీసుకుంటే కూడా నేను కోపంగా తిట్టిన వెంటనే వాళ్ళ రియాక్షన్ మారిపోతుంది, నా పైన కోపం చూపించేస్తారు. అలా అని పిల్లలపైన అరవకుండా ఉండలేను. నేను చెప్పేది మిగతా వాళ్ళపైన. ఎవరిపైనైనా కోపం వచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు బాగా ఆలోచిస్తాను. మనం ఇప్పుడు ఈజీగా మాట వదిలేసామనుకో, నెక్స్ట్ వాళ్ళ మొహం ఎలా చూడగలుగుతాం? అనేసిన మాటని రిటర్న్ అయితే తీసుకోలేం కదా. మనం అనే మాట వల్ల అవతల వాళ్ళకి ఒక చిన్న కష్టం కూడా రాకూడదని ఆలోచిస్తాను. వాళ్ళు అన్న మాటలకి నాకు చాలా బాధ కలుగుతుంది, లేదని నేను చెప్పడం లేదు. కాకపోతే మనకు కలిగిన బాధని అవతల వాళ్ళకి కూడా చూపించాలి అనే మైండ్ సెట్ నాది కాదు. అందుకని ఒక మాట అనే ముందు చాలా వరకే ఆలోచిస్తానన్నమాట. ఈ మాట అంటే వాళ్ళకి హర్ట్ అవుతుందా, లేకపోతే బాధపడతారా, ఇలాంటివన్నీ ఆలోచించిన తర్వాతే ఒక మాట అనాల్సి వస్తుంది. సరదా సరదాగా కొన్ని మాటలు అనుకుంటాము, అవన్నీ నేను కౌంట్‌లోకి కూడా తీసుకోను. అలా ఎవరినైనా హర్ట్ చేసి ఉండొచ్చు. ఏదైనా అయితే మాత్రం చెప్పను. కాకపోతే నేను వాంటెడ్‌గా వాళ్ళని హర్ట్ చేయాలి అనే మాట మాత్రం నేను అస్సలు ఎప్పుడూ ఎవ్వరిని అనింది లేదు. కొంతమందిని చూస్తూ ఉంటాను. చాలా ఈజీగా అనేస్తూ ఉంటారు. ఆ తర్వాత వాళ్ళు రియలైజ్ అవుతారా? లేదా? అనేది కూడా తెలీదు. కాకపోతే చాలామందికి హర్ట్ అయ్యేలాగా చాలా మాటలు అనేస్తూ ఉంటారు. నువ్విప్పుడు ఇలా అనుండకూడదు కదా! అనేసి ఏమన్నా అడిగామనుకో రిటర్ను, నేనేమన్నాను? నేను ఇలాగానే అన్నాను. నువ్వు రాంగ్ వేలో తీసుకుంటే నేనేం చేయను అని ఈజీగా క్లోజ్ చేసేస్తారనమాట. కాకపోతే రాంగ్ వేలో ఎలా పోతుంది? మనం అనే మాట, పద్ధతి, టోను అన్నీ ఒకే మాదిరిగానే ఉంటుంది. హర్ట్ చేయాలి అనే ఉద్దేశంతో మాట్లాడే మాటలెలా ఉంటుంది? సరదాగా మాట్లాడే మాటలెలా ఉంటుందని అంత మాత్రం తెలియకుండా ఉంటుందా ఏంటి? అనేదన్నీ అనేసి నేనేమన్నాను అని ఈజీగా అనేస్తూ ఉంటారు. కానీ కొన్ని మాటలు అనే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి అంటే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు. అలా మాట్లాడే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసేయండి. మీకే తెలిసి ఉంటుంది కదా ఎవరనేది. మీ లైఫ్‌లో ఇలాంటి పర్సన్ లేకపోతే మీరు చాలా అదృష్టవంతులు. మీ లైఫ్‌లో ఇలాంటి పర్సన్ ఉన్నారు అంటే వాళ్ళు ఎవరన్నది తప్పకుండా కామెంట్‌లో తెలిపేయండి, మీకు ఇష్టమైతేనే. ఇక నేను పనులకైతే వద్దాం. ఇంతవరకు చేసిన పనులన్నీ ఇంట్లో పనులు మీకు ఆల్రెడీ తెలిసిందే. నార్మల్ రొటీన్ లైఫే కాబట్టి ఇలాంటివన్నీ చెప్పుకుంటూ వచ్చాను. ఇంతసేపు ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఇంతవరకు చూసినట్లయితే మీ అందరికీ నా కృతజ్ఞతలు. చాలా thanks అండి. ఇకపై పనుల గురించి అయితే మాట్లాడదాము. ఇంతకుముందు మాట్లాడిన పాయింట్ గురించి అయితే మీ రియాక్షన్ ఏంటనేది మీరు కమెంట్ చేస్తేనే నాకు తెలుస్తుంది. సో మీరు కమెంట్ చేసేయండి. మీ ఒపీనియన్ ఏంటనేది నాకు తెలుస్తుంది కదా, అందుకోసం. ఇక నేనైతే పూజ గదినైతే శుభ్రం చేసుకుంటూ ఉన్నాను. ఇలా శుభ్రం చేసుకుంటే దేవుడి పటాలు దగదగా మెరిసిపోతుందని మా చెల్లి చెప్తేనేమో ఈ టిప్పునైతే పాటించాను. అది దగదగా మెరుస్తుందా లేదా అన్నదైతే నాకు తెలియదు, కానీ ఉండే డస్ట్ అన్నీ బాగా రిమూవ్ అయింది. అలాగే మనకొక దేవుడి భక్తితో మునిగిపోయినంత ఫీలింగ్ అయితే కలిగింది. కర్పూరం నీళ్ళల్లో ముంచి ఇలా తుడిసినప్పుడు ఫుల్గా కర్పూరం వాసనే వస్తుంది కదా. సో కర్పూరం వాసన వస్తేనే చాలు కదా, మనం ఏదో గుళ్ళో ఉన్నంత హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటాము. అలా ఫీల్ అయిందనమాట. నాకు ఇంటి నిండా కర్పూరం వాసన వచ్చింది ఇలా నీళ్ళల్లో వేసి తుడుస్తున్నప్పుడు. ఇక పచ్చ కర్పూరం వేసుంటే ఇంకా బాగుంటుందేమో, నేను నార్మల్ కర్పూరమే వేశాను. పటాలు చూడడానికి కూడా చాలా బాగా దగదగా మెరిసిపోతుంది. నా దగ్గర ఉండేది ఇదొక్కటే దేవుడి పటం. నాకు పెద్దగా భక్తి లేదు, కాకపోతే భక్తి ఉంది. మరీ ఎక్కువగా పూజలు చేసేంత భక్తి లేదు, కానీ దేవుడి భక్తి అయితే ఉంది. అర్థం కాలేదా? తిట్టుకోకండి. భక్తి ఉంది, కానీ ఇలా దేవుడి పటాలు తీసి పెట్టాలి, ఇంటి నిండా దేవుడి పటాలు ఉంచేవాలి, అలాంటి ఆశలన్నీ ఇంతవరకు నాకు కలగలేదు. ఇప్పుడిప్పుడే నాకు కొన్ని దేవుడి పటాలు తీసి పెట్టాలి, ఇల్లు నిండా కాకపోయినా కొన్నన్నా తీసి పూజలు చేసుకోవాలి అనే ఆశ అయితే నాకు ఇప్పుడిప్పుడే కలుగుతుంది. అందుకోసం నేను ఇంతవరకు దేవుడి పటాల కోసం ఎక్కువగా ఆలోచించింది లేదు. ఎక్కడన్నా గుడికి వెళ్ళినా కూడా నాకెందుకో పెద్దగా దేవుడి పటాలు తీసుకోవాలని అనిపించదు, సైలెంట్గా వచ్చేస్తూ ఉంటాను. ఇకపైన దీనిపైన కొంచెం ధ్యాస పెట్టాలి అని ఒక ఆలోచన అయితే వచ్చింది.
ఇలా వీక్లీ క్లీన్ చేసి పెట్టినప్పుడు చాలా సాటిస్ఫైడ్గా ఉంటుంది. అందుకే మనకి శుక్రవారం వస్తే ఎక్కడలేని పాజిటివ్ ఎనర్జీ అన్నీ వస్తుంది అని అనిపించేస్తుంది. దేవుడి పటాలు, దీపాలు అన్నిటికీ బొట్లు అయితే పెట్టేశాను. ఇక నా పూజ గదిని శుభ్రం చేసి సంవత్సరం పైనే అయిందనమాట. అంటే ఇన్ని రోజులు శుభ్రం చేయలేదా అని అనుకోకండి. శుభ్రం చేస్తాను. వీక్లీ వీక్లీ డ్రై క్లాత్తో క్లీన్ చేస్తాను. ఇలా వెట్తో క్లీన్ చేసి సంవత్సరం అవుతుంది. చూడ్డానికి చాలా గలీజ్గా అనిపించేస్తుంది. అందుకోసమే మొత్తం క్లీన్ చేస్తున్నాను. నాకు కింద ఉండేది వుడ్ కాబట్టి అప్పుడప్పుడు నేను తడి గుడ్డతో తుడవలేను, పోడుస్తుంది తొందరగా. అందుకోసం ఇలా ఆరు నెలలకో సంవత్సరానికో క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మా క్వార్టర్స్లో చాలా తక్కువ ప్లేస్ ఉంటుంది. దీనిపైన కూడా ఒక కబోర్డ్ ఉండిపోయింది. నాకు చాలా ఇరుగ్గా ఉందని చెప్పేసి పైనుండే కబోర్డ్ అయితే రిమూవ్ చేసేసాను. రూల్స్ ప్రకారం అలాంటివన్నీ చేయకూడదు. కాకపోతే మనం ఉన్న రోజులు మనకి ఇల్లు నీట్గా ఉండాలని చెప్పి నాకు ఇష్టం వచ్చినట్లు రిమూవ్ చేసి పెట్టేస్తూ ఉంటాను. ఆ కబోర్డ్ కాస్త రిమూవ్ చేసిన తర్వాతే నాకు ఒక పూజ గదిలాగా కనబడింది. లేకపోతే ఏదో ఒక గృహ లోపల వెళ్ళి దీపం పెట్టినట్టు అనిపిస్తుంది. అంత చిన్న ప్లేస్ ఉండేవి, మీకు తెలుస్తుంది కదా, అక్కడ ఒక కట్టు ఉంది, అక్కడ నుంచి పైన కబోర్డ్ ఉండేవన్నమాట. అలా ఉండేవి ఇలా మార్చుకున్నాను. దీనిపైన కూడా నాకు న్యూస్ పేపర్లు పేపర్లు పెట్టడం అస్సలు నచ్చదు. దీనికి ఏదైనా వాల్ స్టిక్కర్ ఒట్టించాలి అని చాలా రోజులుగా అనుకుంటూ ఉన్నాను, కానీ ఇంకా నేను అమలు చేయలేదన్నమాట. ఇక పైన దీనిపైన ఒక స్టెప్ తీసుకోవాలని అనుకుంటూ ఉన్నాను. ఇప్పటికైతే క్లీన్ చేసుకుందాము అనేసి క్లీన్ చేస్తున్నాను. చాలా డర్టీగా ఉండింది కదా, ఇప్పుడు చాలా నీట్గా అయితే మారింది. ఆ ప్లేస్ మాత్రం కాలిపోయింది. పిల్లలు ఊరికే ఉండరు కదా, మనం లేనప్పుడు అగ్గి పిల్లలు గీసి పెట్టడం అలాంటివన్నీ చిత్త పనులు చేస్తూ ఉంటారు. అలా ఆ ప్లేస్ మొత్తం కాల్చి పెట్టేశారు. అది మాత్రం రిమూవ్ అవ్వలేదు. మిగతాన్ని కాస్త వరకన్నా కాస్త క్లీన్ అయింది. ఇక ఉండే దేవుళ్ళని అరేంజ్ చేసుకుని దీపారాధన అయితే చేసుకున్నాను. ఇక మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అన్నది తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నది తప్పకుండా కమెంట్లో తెలిపారనుకో, నాకు వీలైతే నేను అలా ట్రై చేస్తానన్నమాట. ఇక లైక్ చేయడం మర్చిపోకుండా చేసేయండి. సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you so much. Bye bye.